హాయ్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మీరు బాగుంటేనే కదా నేను కూడా బాగుండేది. ఇప్పుడైతే గడ్డికి వచ్చిన. ఈ పత్తి చూడండి, పత్తి అంతా ఇటు పోయింది. గడ్డి దేంట్లో కోస్తానో, గడ్డి ఎక్కడ కోయాలో అది కూడా చూపిస్తా. జొన్నలేకి వచ్చినాం అనమాట గడ్డి కోయడానికి. పెద్ద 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 గడ్డి అంతా ఎదుర్కొందామని అయితే పొలానికి వచ్చినాం. వీళ్ళే మా వాళ్ళు, పిన్ని వాళ్ళు అనమాట. పక్కింటి వాళ్ళు వస్తుంటే ఇంకా నేను కూడా వెళ్దాము ఒక్కదాన్ని, తర్వాత ఎక్కడికి వెళ్ళినా ఒక్కదాన్నే అవుతుంది కదా, అందుకని నేను వాళ్ళతో పాటు గడ్డికి వచ్చిన. ఇవాళ మా కొండలే, పొలం అయితే మాది కాదు. సరేనా? ఫస్ట్ అయితే గడ్డి కోద్దాం. దగ్గరికి రా స్వాతి. అంటే వాళ్ళు ఏమన్నారంటే, ఇక్కడ వంచెలు గినక మీరు వంచె గినక కడతామా మా జొన్న సెలికి రామాకండి, వంచె కట్టకుండా కొయ్యండి అని చెప్పినారు అనమాట. గడ్డి వంచె కడితే ఇదంతా వంగిపోతుందంట, అందుకని వంచె కట్టనీయలేదు. అందుకే నేను తలకు కండ కూడా తెచ్చుకోలేదు, ఇంకెందుకులే వంచె కట్టిన దానికి వంచె గుడ్డ ఎందుకులే అనేసి. ఇంకోటి ఏంటంటే కొడవలతో కనుక గడ్డి కోస్తే ఇది సన్నగా ఉంది కదా చొప్ప, దాంట్లో ఏరు లేకపోయి కొడవలి చచ్చిపోతుంది చొప్ప, మీరు కొడవలి కాడికి కూడా తెచ్చుకోమాకండి అని చెప్పేసినారు వాళ్ళు. పొలం దగ్గరికి వెళ్తే మీరు అట్లా కొడవలి కూడా తెచ్చుకోకండి అని చెప్పినారు. అందుకని ఇంకేం తెచ్చుకోకుండా చేత్తోనే కొయ్యాల్సిందైంది అలా గడ్డి. సరేనా? చూపి. పొద్దున్నే కనుక వస్తే బాగుండలే కానీ మనసు కదా పొద్దున్నే, అందుకని పొద్దున్నే రాలేకపోయాను అనమాట. ఇంకా సన్న సన్నది కూడా చప్ప కోసేద్దాం, వాళ్ళు ఎట్లాగో చూడలేదు కదా. ఇంకా బర్రెలు ఉన్న వాళ్ళకి అంతేనండి. ఇంకా 2-3 రోజులు పని పోయినా, 2-3 రోజులు పని పోయినా గడ్డి అస్సలు మా బర్రెలకు గడ్డి లేక మస్తు ఇబ్బంది అయింది. పొలాలలో ఏమో గడ్డి లేదు, అందుకని ఒక 4 రోజులు పోయి మళ్ళీ నాకు జలుబైంది, తలనొప్పి వస్తుంటే ఇంక నేనే ఈరోజు ఇంటి దగ్గర ఉండిపోయాను అనమాట. అందుకు ఫస్ట్ గడ్డి కోసుకొని తర్వాత మళ్ళీ మాట్లాడతా. అక్కడ రేగ్గాల చెట్టు ఉందన్నమాట, అది కూడా చూపిస్తా మీకు. ఫస్ట్ అయితే గడ్డి కోసుకుంటా, వాళ్ళకి చూపిస్తా, వాళ్ళు వెళ్ళిపోతారు మళ్ళీ. సరేనా? బాయ్. అబ్బా, గడ్డి అయితే కోసినాంలే. రేగ్గాల చెట్టు దగ్గరికి వెళ్తున్నాము, చూపిస్తా. ఆ చెట్టుకు రేగ్గాలు ఉన్నాయో లేవో తెలియదు. అప్పుడైతే మిరప తెంచుతున్నప్పుడైతే రేగ్గాలు ఉన్నాయి, ఇంక ఇప్పుడు ఉన్నాయో లేవో చూడాలి.
మనమైతే రేగ్గాయల చెట్టు కాడికి వచ్చేసినాము. రేగ్గాయలు అయితే లేవు. మా పాప కూడా అటు నుంచి ఇటు, ఇటు నుంచి అటు చూస్తూ ఉంది. చూద్దాం, అయినా ఒకటి రెండు అన్నా దొరుకుతాయేమో. అమ్మయ్య, ఉన్నాయి కానీ ఎక్కడో ఉన్నాయి, ఒకటి ఎండిపోయి ఉన్నాయి, బాగాలేదు, బాగాలేవు. అప్పుడు భలే ఉన్నాయి రేగ్గాయలు. చూడు గడ్డికి వచ్చేసరికి నా ఫేస్ సెట్ అయిపోయిందో, చిరాకు వస్తుంది. వీడియో తీసే పాప కూడా గడ్డికి వస్తూ ఉంది పోయి. వాళ్ళమ్మ కొంచెం గడ్డి కొయ్యమ్మానంటే గడ్డికి వస్తుంది. అయిపోయి నీకు వచ్చిందిలే, ఇంకా కొంచెం కోసుకుంటే వాళ్ళతో పాటు మనం కూడా వెళ్ళిపోవచ్చు. ఇవాళ ఈ గడ్డి ఇంటికి చేరేసరికి మోత మోగిపోతుంది. బరువు ఎత్తుకొని ఏం వీడియో చేస్తున్నావు అమ్మ అని అనుకోకండి, చెప్తున్నా నేను. మాకు దగ్గర వెళ్ళే పొలము కానీ ఇంకా సతి ముందుకు రా. మాకు దగ్గర వెళ్ళే పొలము అయినా కూడా మస్తు బరువు అవుతుంది అనమాట ఇది. సరేనా? ఎంత బరువైనా కానీ సరే ఇంటికి పోవాలి, ఈ బర్రెలకు గడ్డి వేయాలి, ఆ బర్రెలు పాలు ఇవ్వాలి, మేము తాగాలి. మా అమ్మాయి అయితే వీడియో వదలట్లేదు, చెయ్యక గడ్డి ఎత్తుకున్నది కూడా కానీ పట్టుకుంది. సరేనా ఫ్రెండ్స్, నేనైతే కంపల్సరీగా మళ్ళీ సాయంత్రం కట్టెలో పోవాల్సింది అవుతుందేమో. బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోతో కలుద్దాం. నాకు బరువైంది మస్తు కానీ చెమట కూడా వస్తుంది. నెక్స్ట్ వీడియోతో కలుద్దాం, బాయ్. స్వాతి రా, ఇంకా వీడియో తీస్తూనే ఉన్నా. ఇది పొలంలోనే ఉండేటట్టుంది, వీడియో తీసుకుంటారా? అమ్మలు గడ్డి కూడా కట్టుకున్నారు, కట్ చేయి.